నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ విషయము. ఈరోజు మన తెలంగాణ హైదరాబాద్లో బీవైడి కార్ల కంపెనీ అనౌన్స్ అయిందండి. ఇది చైనాకు సంబంధించిన కంపెనీ. అంటే యుఎస్లో టెస్లా కంపెనీ ఎంత గొప్ప కంపెనీయో చైనాలో బీవైడి కూడా అలాంటి కంపెనీనండి. ఇది ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్. అయితే ఇప్పుడు దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఎక్కడో కాదండి, మనకి హైదరాబాద్కి శంషాబాద్కి దగ్గరలో ఉన్న షాబాద్ ఏరియాలో చందనవల్లి అనే సెజ్లో దీన్ని అలాట్ చేశారు. అంటే దాదాపు దీనికోసం ఒక రెండు వందల ఎకరాలు అక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఆ కంపెనీకి ఇచ్చింది. దాదాపుగా ఈ కంపెనీ టెన్ బిలియన్ డాలర్స్ని అక్కడ ఇన్వెస్ట్ చేస్తుంది. అంటే చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఈరోజు తెలంగాణలో ఇది. ఇంకొకటి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఈరోజు ఎన్నో రాష్ట్రాల్ని కాదని చెప్పేసి ఇది మన హైదరాబాద్కి రావటం మనం అందరం చేసుకున్న అదృష్టం అండి. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద కంపెనీ, దాంతోపాటుగా ఇంకొకటి కూడా అక్కడ ఎలక్ట్రానిక్ బస్సెస్ ఇండస్ట్రీ ఓ ఎలక్ట్రాల్, అది కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. థౌజండ్ బస్సెస్ ఈ ఇయర్ డిసెంబర్లో వస్తున్నాయండి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో కనుక మీరు ఇదంతా ఆలోచించుకోండి, ఏదో మార్కెట్ డల్ ఉంది ఏం లేదనుకోకుండా మీ దగ్గర ఉన్న మనీని ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో టెన్ టైమ్స్ పెరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే మీరు ఎక్కడైనా ఈరోజు hyderabad స- ప- పరిధి చూసుకుంటే, ఎందుకంటే hyderabad ఇప్పుడు హెచ్ఎండిఏ లిమిట్స్ చాలా పెరిగిపోయినాయి. దాదాపుగా నెక్స్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు ఈరోజు సిటీ ఎక్స్ ఎక్స్పాన్షన్ జరుగుతుందండి. అంటే ఇప్పుడున్న యాభై కిలోమీటర్లు కాకుండా ఇంకొక యాభై కిలోమీటర్లు పెరుగుతుంది. దాంట్లో భాగంగా మనకి ఈరోజు చాలామందికి ఒక డౌట్ ఉంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ఒక డౌట్ ఉండొచ్చు. మీరు ఇప్పుడున్న hyderabad బాగా డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుందంటే బెంగళూరు హైవే షాద్ నగర్ అండి. దాంతోపాటు ఇప్పుడు చెప్తున్నా కదా చందనవల్లి, షాబాద్, సీతారాంపూర్, ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. దాదాపు టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉండే ఏరియాలు అన్నట్టు ఈ మొత్తం కూడా అన్నీ ఒకే చోట ఉంటాయి. అంటే ఈ ఏరియాలో కనుక మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేయగలిగితే ఖచ్చితంగా ఈరోజు పదివేలు ఉన్న గజం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో లక్ష రూపాయలు అయ్యే అవకాశం ఉందండి. కాబట్టి ఏంటంటే ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకొకటి కూడా ఈ కంపెనీలే కాకుండా చందనవల్లి ఏరియాలో దాదాపుగా ఆ, మైక్రోసాఫ్ట్, అమెజాన్, నెక్స్ట్ వెల్స్పన్ ఇలాంటి కంపెనీస్ చాలా కంపెనీస్ ఉన్నాయండి. కాబట్టి మీరు ఒకసారి ఆ, ఆలోచించండి, తెలుసుకోండి దీని గురించి, చందనవల్లి ఏరియా గురించి తెలుసుకొని మీ దగ్గర మనీ ఉంటే ఇన్వెస్ట్ చేసే ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు this is right time, right place. మీరు రైట్ ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ రైట్ టైం రైట్ ప్లేస్లో చేస్తే ఖచ్చితంగా మన దగ్గర ఉన్న మనీని ఒక టెన్ టైమ్స్ మినిమం ఎక్కడ పెట్టినా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుందండి. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you అండి.